హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందైతే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూస్ఫుల్గా ఉంది, కంటెంట్ ఉంది అనుకుంటేనే ప్లీజ్ అండి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఓ చిన్న లైక్ చేయండి. మీరు ఓ చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరో కొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ రోజు వీడియోలో అయితే పూజా సామాన్లను చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవాలో అయితే చూద్దామండి. ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని లేకుండా ఎంత మురికి పట్టినా ఇత్తడి రాగి సామాన్లను చాలా అంటే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. నేనైతే ఈ పూజా సామాన్లను క్లీన్ చేసి ఒక పది రోజులు అయితే అయిందండి. మనం కొన్ని సందర్భాల్లో పూజా సామాన్లను క్లీన్ చేయలేము కదా, పూజ కూడా చేసుకోలేము. అలాంటి సందర్భంలో చూడండి, మనకి ఇక్కడ పూజా సామాన్లు అనేవి వెనక సైడ్ కూడా బాగా పచ్చగా వచ్చేసినాయండి. ఇలా బాగా మురికి పట్టి ఉన్న ఈ ఇత్తడి రాగి సామాన్లను అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకుందామండి. అసలు చూడండి, ఇక్కడ ఈ రాగి చెంబు కానీ తీర్థం ఇచ్చే గిన్నె కూడా చూడండి అసలు ఎలా ఉందో, చూస్తే రాగి వస్తువుల్లానే అనిపించట్లేదు. ఈ హారతి ఇచ్చేది కూడా చూడండి, లోపలంతా కూడా నల్లగా ఉంది కదండి. కనీసం సోప్ పెట్టి కూడా నేనైతే ఇక్కడ క్లీన్ చేయలేదు. అన్నిటిని కూడా ఈ విధంగా ప్లేట్లో పెట్టేశాను. క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయండి. అసలు ఇత్తడి రాగి వస్తువులు అయితే తళతళ మెరిసిపోతాయండి. మీరైతే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి క్లీన్ చేసుకోవడం కోసం బాగా పెద్దగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని ఒక లీటర్న్నర వరకు వాటర్ పోసుకోవాలి. మీరు తీసుకున్న పూజా సామాన్లన్నిటిని కూడా మునిగే విధంగా గిన్నె అనేది చూసుకొని తీసుకోండి. తర్వాత ఒక లీటర్న్నర నీళ్లు పోసిన తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా రెబ్బలు వలిచి వేసుకోవాలి. మీరు తెల్ల గిన్నెల్లో కానీ అలాగే కుక్కర్లో కానీ పెట్టొద్దండి, బాగా మచ్చల్లా పడిపోతాయండి. అందుకని స్టీల్ గిన్నెనే యూజ్ చేసుకోవాలి. తర్వాత చింతపండు వేసిన తర్వాత ఒక రెండు నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇలా ఎండిపోయి ఇంకా పనికిరావని పడేస్తూ ఉంటాం కదండి, అలాంటి నిమ్మకాయలైనా పర్వాలేదు. ఒక రెండు నిమ్మకాయలను తీసుకొని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొని రసం పిండి, ఆ రసం పిండిన నిమ్మ తొక్కలను కూడా అందులో వేసేసుకోవాలి. మీరు తీసుకున్న గిన్నె అనేది మాత్రం లోతుగా అలాగే వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకోండి. నాకైతే ఇక్కడ ఇంకా ఇంతకన్నా పెద్ద స్టీల్ గిన్నెలు అనేవి ఏం లేవండి, అందుకోసం ఈ గిన్నె అయితే పెట్టాను. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ అలాగే ఈ చింతపండు ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా చేత్తో ఒకసారి బాగా కలుపుకోండి. మనకి చేతులకి హాని కలిగించే పదార్థాలు ఏమి లేవండి, కాబట్టి చక్కగా చేత్తో కలిపేసుకోండి. తర్వాత ఇందులో షాంపూ వేసుకోవాలి. మీరు మీ దగ్గర ఉన్న షాంపూ ఏదైనా సరే వేసుకోండి. నేనైతే నా దగ్గర ఇక్కడ Meera shampoo two rupees packet ఉందండి. ఒక సగం వరకు అయితే మనకి సరిపోతుంది. వన్ రూపీ ప్యాకెట్ అయితే ఫుల్గా వేసేసుకోండి. నేనైతే ఇక్కడ సగం షాంపూని వేస్తున్నాను. షాంపూ కూడా ఈ వాటర్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా బాగా కలిసిన తర్వాత ఈ గిన్నెను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలు నీళ్ళని కొంచెం వేడవనివ్వండి. నీళ్లు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఏవైతే పూజా సామాన్లను క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో వాటన్నిటిని కూడా చక్కగా ఈ నీళ్ళల్లో మునిగే విధంగా పెట్టుకోవాలి. ఇంకా నాకు ఇక్కడైతే హారతి ఇచ్చేది పట్టలేదండి, ఒక సగం వరకు అయితే మునిగింది. మిగతా సగం ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మరొక వైపుకు తిప్పుకొని క్లీన్ చేసుకుంటాను. అలాగే కామాక్షి దీపం ఉంటుంది కదండి, ఈ కామాక్షి అమ్మవారి దీపం కూడా పూర్తిగా అయితే మునగలేదండి.
సగం వరకు అయితే మునుగుతుంది. గిన్నె అనేది కొంచెం వెడల్పు ఉంటే బాగుండేది. నేను తీసుకున్న గిన్నె సైజ్ అనేది కొంచెం చిన్నదైంది. సో సగం వరకు అయితే ఈ దీపాన్ని కూడా సగం వరకు మునిగిందండి. మరొక సగం తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకుందాము. ఇవన్నీ కూడా పూజా సామాగ్రిని అన్ని కూడా చక్కగా ఈ విధంగా నీళ్ళలో పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాల సేపు బాగా మరిగించుకోవాలి. చూడండి, పది నిమిషాలు అయితే బాగా మరగాలి. మనం ఇందులో ఎటువంటి కెమికల్స్ అయితే యూజ్ చేయలేదండి. మనం ఇంట్లో దొరికే చక్కగా చింతపండు నిమ్మకాయలతోనే మనం ఈ పూజా సామాన్లైనా అయితే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా ఒక పది నిమిషాలు బాగా మరగాలండి. ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత మనం పూరీలు తీసే ఇలాంటి గరిటెలు ఉంటాయి కదండి, వాటితో చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. బాగా వేడిగా ఉంటాయి కదా. చూడండి, మీకు ఒక్కొక్కటి తీసి చూపిస్తాను చూడండి. ఈ హారతి ఇచ్చేది చూడండి, ఇన్నాకడ ఎంత నల్లగా ఉందో. మనమేమి కనీసం చేత్తో రుద్దను కూడా రుద్దలేదండి, ఆ వాటర్లోనే ఉడికిస్తే చాలు. చూడండి, బాగా తలతల మెరిసిపోతుంది. ఇప్పుడు మరొక వైపుకి పెట్టుకుందాము. ఇంకా అలాగే ఈ కామాక్షి అమ్మవారి దీపం కూడా చూడండి, ఇన్నాకడ వెనుక సైడ్ అంతా కూడా చాలా పచ్చగా ఉంది కదండి. ఇప్పుడు చూడండి అసలు ఎంత షైనింగ్ వచ్చిందో. ఇంకా ఈ కామాక్షి అమ్మవారి దీపం అయితే సగమే మునిగింది కదండి, మరొక సగం క్లీన్ అవ్వాలి కదా, ఆ సగం కూడా మునిగే విధంగా నీళ్ళలో పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ గంట చూడండి, అసలు గంట కూడా ఎంత బాగా వచ్చిందో. ఇన్న అక్కడ గంట పచ్చగా ఉందండి. ఇప్పుడు ఈ నీళ్ళలో ఉడికించిన తర్వాత చూడండి, కరెక్ట్గా మీరు పది నిమిషాలు ఉడికించండి సరిపోతుందండి. తర్వాత ఈ కుంకుమ గిన్నె కూడా చూడండి, ఇన్నాక నేను అసలు గిన్నెని కొంచెం నీళ్ళతో కూడా కడగలేదండి. ఆ గిన్నె అంతా కూడా అంచులో కుంకుమ అనేది ఉండి బాగా పచ్చగా ఉంది. ఇది కూడా చూడండి, ఈ కుంకుమ గిన్నె కూడా బాగా కలర్ వచ్చింది. ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇవన్నీ కూడా చక్కగా తళతళ మెరిసిపోతాయి. ఒక పది నిమిషాలు ఇలా బాగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఒక ఇత్తడి ప్లేట్ కూడా తీసుకున్నా కదండి. ఆ ఇత్తడి ప్లేట్ అయితే ఆ గిన్నెలో అసలు మునగదు కదండి. ఈ విధంగా ఒక గెరిట తీసుకొని ఆ వేడి వేడి వాటర్ని అయితే మీకు ప్లేట్లో పోసి చూపిస్తున్నా చూడండి. ఈ వాటర్ తగిలితేనే అసలు ప్లేట్ చూడండి ఎంత కలర్ వస్తుందో. మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చక్కగా ప్లేట్ అయితే మునగదు కదండి, అందుకోసమని నేను ఈ విధంగా ఆ మరుగుతున్న నీళ్ళను పోసి ఒక ఐదు నిమిషాలు అలా షింకులో పక్కకు పెట్టేశానండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. అసలు ప్లేట్ అంతా కూడా చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. ఇన్నాడు ఫస్ట్ లో ఎంత నల్లగా ఉందండి చూడండి, అసలు చాలా బాగా క్లీన్ అయిపోయింది. మనం చేత్తో రుద్దే పని కూడా లేదు. కాకపోతే వాటర్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టండి. వెనక వైపు క్లీన్ చేయలేదు కదా, చూడండి ఎంత నల్లగా ఉందో. అదే వాటర్తో కనుక మనం కొంచెం స్క్రబ్ చేసినట్లయితే చక్కగా వెనక సైడ్ కూడా బాగా క్లీన్ అయిపోతుందండి. ఇలా ఈ ప్లేట్ని కూడా ఆ వాటర్తోనే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఇవి మరుగుతున్నాయి కదండి, ఇక వీటిని అయితే ఒక్కొక్కటిగా తీసేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నీ కూడా చాలా చక్కగా క్లీన్ అయిపోయినాయి అండి. ఒక పది నిమి ఒక పది నిమిషాలు మరిగితే కనుక మీకు చక్కగా టైం సరిపోతుంది. అన్ని వస్తువులు కూడా మీకు చాలా బాగా షైనీగా వస్తాయండి. ఇంకా ఇంకా నేను రాగి చెంబు ఒకటి, అలాగే తీర్థం ఇచ్చే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నె ఒకటి అయితే క్లీన్ చేసుకోవాలి. ఈ గిన్నె చిన్నది అవ్వడం వల్ల అన్ని కూడా ఒకేసారి పట్టలేదు. ఇంకా వీటన్నిటిని అయితే తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటాను. పెట్టుకొని ఆ రాగి చెంబు, ఆ తీర్థం గిన్నె కూడా ఒక పది నిమిషాలు వదిలేస్తే చక్కగా అవి కూడా మంచి కలర్ వస్తాయండి.
ఇంకా ఇక్కడైతే చూడండి కామాక్షి అమ్మవారి దీపం ఎలా ఉంది అక్కడ, ఇప్పుడు చూసారు ఎలా ఉందో. ఇంక ఇవన్నీ తీసి వేరొక ప్లేట్లో పెట్టుకొని ఇంకా అలాగే ఈ రాగి చెంబు తీర్థం గిన్నె కూడా వేసానండి. ఇక ఇవైతే ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అసలు మనం ఒక్కసారి కూడా క్లీన్ చేయలేదండి. ఆ వాటర్లో తీసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ కానీ మీరు ఏదైనా విమ్ సోప్ కానీ ఏది వాడితే అది దాంతో ఒకసారి కొంచెం పై పైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం అట్లా స్క్రబ్బర్తో రుద్దితే సరిపోతుంది. ఇవన్నిటిని కూడా చక్కగా క్లీన్ చేసుకొని చూడండి ఎంత షైనీగా ఉన్నాయో, కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. ఇంకా వీటన్నిటిని కూడా ఇలా క్లీన్ చేసుకొని అసలు తడేం లేకుండా ఒక కాటన్ క్లాత్తో తుడిచేసేయండి, మచ్చలేం పడకుండా ఉంటాయి. కడిగిన వెంటనే కూడా చక్కగా తుడిచేసేయాలండి, అప్పుడే మచ్చలేం పడకుండా నీట్గా ఉంటాయి. నేనైతే ఇంకో పెద్ద రాగి చెంబును కూడా క్లీన్ చేశానండి. చూడండి క్లీన్ చేసిన తర్వాత అయితే అన్ని కూడా ఈ విధంగా ఉన్నాయండి. ముందు క్లీన్ చేయక ముందు వాటికి అలాగే క్లీన్ చేసిన తర్వాత ఉన్న వస్తువులని మీరే డిఫరెన్స్ చూడండి. మనం కొత్తవి కొంటే ఎలా ఉంటాయో అంత షైనింగ్గా ఉంటాయండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా యూజ్ అవుతుంది. మనం రోజు సోప్తో క్లీన్ చేసుకున్నా కూడా కనీసం నెలకు ఒకసారైనా ఈ విధంగా డీప్ క్లీన్ చేసుకోండి. ఎక్కువ రోజులు ఇత్తడి రాగి వస్తువులు తలతల మెరుస్తూ ఉంటాయి. ఇంకా అయిపోయిన తర్వాత అన్ని క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ ఉంటాయి కదండి, వాటిని ఏం వేస్ట్గా పారబోయొద్దు. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనం ప్రతిరోజు పూజా సామాన్లను క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. చక్కగా పూజా సామాన్లు క్లీన్ చేసేటప్పుడు ఈ వాటర్తో కనుక రుద్దితే మంచి షైనింగ్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన Hima's kitchen ఛానల్ అయితే వెంటనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.